Hello friends, welcome to Havya's kitchen. ఈరోజు రెసిపీ beans carrot fry. చాలా కమ్మగా ఉండే రెసిపీ. దీన్ని రైస్, సాంబార్, రసంలోకి సర్వ్ చేయవచ్చు. మంచి టేస్ట్తో పాటు హెల్దీ రెసిపీని 15 మినిట్స్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్లో పావు కప్పు పచ్చి కొబ్బరి, 5 పచ్చిమిర్చి వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర వేసి ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకుని ముందుగానే క్లీన్ చేసి కట్ చేసుకున్న పావు కిలో బీన్స్, 1 కప్ క్యారెట్ ముక్కలు, 1 table spoon salt, half cup water పోసి బాగా కలుపుకోవాలి. క్యారెట్ని తురుముగా కూడా చేసుకుని వేసుకోవచ్చు. అప్పుడు తక్కువ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి బీన్స్ క్యారెట్ సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత వాటర్ అంతా ఇలా ఇంకిపోతుంది. ముక్కలను చెక్ చేసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. మీకు ముక్కలు ఇంకా గట్టిగా అనిపిస్తే మరికొన్ని వాటర్ పోసి మరో 2 నిమిషాలు కుక్ చేసుకోండి. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హీట్ చేసుకుని 1 టీ స్పూన్ మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైకి ఎలాంటి తాలింపు అవసరం లేదు. మీరు కావాలి అనుకుంటే తాలింపు వేసుకోండి. బాయిల్ చేసుకున్న బీన్స్, క్యారెట్ వేసుకుని 2 మినిట్స్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి పావు టీ స్పూన్ పసుపు, గ్రైండ్ చేసుకున్న కొబ్బరి వేసి బాగా కలుపుకోవాలి. బీన్స్, క్యారెట్ తినిన పిల్లలకి ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి పెట్టండి, తప్పకుండా ఇష్టపడతారు. ఇక్కడ సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. దీన్ని స్కిప్ చేయకుండా వేసుకోండి, దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇలా 2 మినిట్స్ ఫ్రై చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. కమ్మగా ఉండే ఫ్రై రెసిపీని ట్రై చేయాలనుకుంటే ఇది the best recipe అండి, అంత కమ్మగా ఉంటుంది. ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.